హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే బాగున్నా. మీరు ఎట్లున్నారు అనేది కామెంట్ చేయండి. నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, అసలు ఇలా ఎందుకు జరుగుతుంది, నాకేం అర్థం కావట్లేదు. మీకన్నా చెప్పుకుందామని అయితే మీకైతే షేర్ చేస్తున్నా అండి. ఆల్రెడీ నాకైతే తీత్ అయితే, తీత్ కాదు, తీత్ మీద ఉండే స్కిన్ చిగురు ఉంటుంది కదా, చిగురు అయితే 2 డేస్ నుంచి బాగా పెయిన్ వస్తుంది. ఏమీ నమలటం కుదరట్లే. రైట్ సైడే నవ్వులుతానండి నేను. ఒక 3 ఇయర్స్ నుంచి రైట్ సైడే నవ్వులుతాను. ఎందుకంటే నాకు ఆల్రెడీ లెఫ్ట్ సైడ్ అయితే 2 టీత్ తీసేశారు. అది నవలటం కుదరదు. అంటే నేను తీత్ మళ్ళీ పెట్టించుకోలేదు. ఎందువలన అంటే నాకు తీత్ పెడతా అన్నప్పుడు వాళ్ళు ఏం చేశారు, ఒక తీత్ పెట్టాలి అంటే నెక్స్ట్ తీత్ ఖచ్చితంగా తీయాల్సిందే, దానికి బేస్ కరెక్ట్గా ఉండాలి కాబట్టి 2 పండ్లు పెట్టాల్సి వస్తుంది అని చెప్పారు. సరేలే దవడ పన్నే కదా, నాకు అంత యూజ్ లేదని నేను అంతగానం పట్టించుకోకుండా పెట్టించుకోలేదు. పెట్టించుకోవాలంటే ఫస్టే చెప్పాలంట పెట్టించుకోవడానికి, అలా అనేసి నేనైతే పెట్టించుకోలేదు. 3 ఇయర్స్ నుంచి నేను వన్ సైడే నవ్వులుతున్నాను. ఇంకా రైట్ సైడే నవ్వులుతాను ఎక్కువగా. ఆ రైట్ సైడ్ ఇప్పుడు నాకు ప్రాబ్లం వచ్చింది. ఏంటంటే రైట్ సైడ్ ఉన్న తీతు మీదకి దవడ పన్ను మీదకి చిగురైతే ఉంటుంది, సగం వస్తుంటుంది కదా లాస్ట్ చివరి పన్ను, దాని మీదకైతే అలా ఉంది ఆ స్కిన్. నాకు బాగా పెయిన్ వస్తుంది 2 డేస్ నుంచి. ఇంకా హాస్పిటల్కి వెళ్తేనేమో ఈ పన్ను కూడా పీకాలని చెప్పారు. అంతకుముందు ఒకసారి ఇలానే వస్తే హాస్పిటల్కి వెళ్తే ఈ పన్ను కూడా తీత్ స్కిన్ ఉండడం వల్ల తీత్ మీద అది కూడా తీసేయాల్సి వస్తుంది అని చెప్పారు. అందుకోసమని నేను హాస్పిటల్కి వెళ్ళడం లేదు, తీస్తారు పన్ను తీసేస్తే ప్రాబ్లం అవుతుందని ఇంకా వెళ్ళడం లేదు. ట్రీట్మెంట్ అయితే మా వారు చిన్న చిన్న ట్రీట్మెంట్ ఉంటుంది కదా అంటే కొంచెం తన సజెషన్ తోటి ఊరికే అయితే టాబ్లెట్ వేసుకుంటున్నాను. కొంచెం ఈరోజైతే పెయిన్ అయితే కొంచెం రిలీఫ్ అయింది. ఎందుకో తెలియడం లేదండి నాకు ఇలా జరుగుతుంది. నేనైతే మీతో వంట చేస్తూ మాట్లాడుతున్నా. ఈరోజైతే మేము game changer movie కి అయితే వెళ్ళాము. నేనేం కర్రీ చేశానంటే aloo tamato vankaya curry చేశాను. ఉప్మాలోకి dosakaya pachadi చేశాను మార్నింగ్ టిఫిన్. ఇంక ఈవినింగ్ అయితే game changer movie కి అయితే వచ్చాము. మీరు చూసారా? మీరు చూసినట్లయితే కామెంట్ చేయండి, ఎలా ఉంది కూడా కామెంట్ చేసి చెప్పండి. నేనైతే చూసాను, నాకు బాగా అనిపించింది. మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది అయితే కామెంట్ చేసి చెప్పండి. ఇంకా ఏం చేయాలో చిన్న చిన్న చిట్కాలు అయితే నేను డైలీగా చేస్తున్నాను. మీకేమన్నా చిట్కాలు ఉంటే తెలిస్తే ప్లీజ్ కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మళ్ళొక ముచ్చటతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అయితే బాయ్ బాయ్.